రాధ ఈ పేరు తెలియని తెలుగువారు ఉండరు. సినీ రంగంలో తనదైన నటనతో, డ్యాన్స్తో ప్రేక్షకులను అలరించిన హీరోయిన్ రాధ. ఈమె అసలు పేరు ఉదయచంద్రిక. కేరళ రాష్ట్రంలోని తిరువనంతపురంలో 1966 జూన్ 3న జన్మించింది. రాధ భర్త పేరు రాజశేఖరన్ నాయర్. వీరికి ముగ్గురు సంతానం: కార్తికన్ నాయర్, తులసి నాయర్, విఘ్నేశన్ నాయర్. అల్లైగల్ ఓయి వత్తల్లై అనే మలయాళ మూవీతో చిత్రరంగ ప్రవేశం చేసింది. 1982లో తెలుగులో గోపాలకృష్ణుడు అనే సినిమాతో తెలుగువారికి పరిచయం అయింది. 1980 దశకంలో అగ్రతారగా ఎదిగి ఆనాటి దక్షిణ భారత సినిమా రంగంలోని అగ్ర నటుల అందరితో కలిసి నటించింది. దాదాపు 250 పైగా సినిమాలో నటించింది. రాధా సినిమాలకు స్వస్తి చెప్పి ముంబైలో ప్రస్తుతం ఒక రెస్టారెంట్ నిర్వహిస్తుంది. ఈమె కూతురు కార్తిక తెలుగులో మొదటిసారిగా నటించిన సినిమా జోష్ 2009లో విడుదలైంది. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్ట్ విషయాల కోసం లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి ప్లీజ్.